పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి పది గంటల పని విధానాన్ని అమలు చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము జూలై ఐదవ తేదీనటువంటి జీవో నంబర్ రెండు వందల ఎనభై రెండును తీసుకురావడం జరిగింది. దాన్ని వెంటనే రద్దు చేయాలనే డిమాండ్తో ఈరోజు citu ఆధ్వర్యంలో మరి జీవో కాపీల దగ్ధాన్ని దగ్ధం కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కార్మిక వర్గము నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఎన్నో పోరాడి ప్రాణత్యాగాలు చేసి ఈ ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకోవడం జరిగింది. మరి ప్రస్తుతము కేంద్రంలో అధికారంలో బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిందో ఆ లేబర్ కోడ్ల అమల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం జూలై ఐదవ తేదీన ఈ కార్మిక వ్యతిరేక ఆ జీవోను రెండు వందల ఎనభై రెండు జీవోను తీసుకురావడం ఇది కార్మిక వర్గాన్ని మళ్లీ కట్టుబానిసలు చేసే విధానంగా మేము ఆ అభిప్రాయపడుతున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం ఏమో ఒకవైపు చూసుకున్నట్లయితే కార్మికులకు సంబంధించినటువంటి షెడ్యూల్డ్ పరిశ్రమ కనీస వేతనాలను ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి సవరించాల్సి ఉంది. మరి దీనివల్ల ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా భారం పడదు, కానీ యజమాన్యాలకు మాత్రమే భారం పడుతుంది. ఆ జీవోని సవరించకుండా మరి కార్మికులకు కనీస వేతనాలు పెంచకుండా మరి కార్మికులనే మరి కష్ట శ్రమను నమ్ముకున్నటువంటి కార్మికుల ఎక్కువ ఇబ్బందులు గురి చేసే విధంగా ఈ జీవోని తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. వెంటనే ఈ రెండు వందల ఎనభై రెండు జీవోని వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని మరి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను మరి జిల్లాలో మన రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే కేరళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే అక్కడ ఉన్నటువంటి క్యాబినెట్ లో గానీ అసెంబ్లీలో తీర్మానం చేసి మరి కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు లేబర్ కోడ్లు అమలు చేయనటువంటి చేయమని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క హక్కులను కాపాడుకోవడంలో భాగంగా మేమందరం కూడా ఈ లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు, ఈ జీవోని రద్దు చేసేంత వరకు కూడా మేమందరం పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఎనిమిది గంటల నుంచి పది గంటలు పెంచుతూ ఈ జీవో తీసిర్రు. అవసరమైతే పన్నెండు గంటలు కూడా దీన్ని పెంచు పని చేయించుకోవచ్చు అని చెప్పి ఈ రకంగా ఇందులో ఉంది. కాబట్టి వెంటనే ఈ జీవోని ఉపసంహరించ సంహరించుకోవాలి. లేకుంటే కనుక రాబోయే రోజుల్లో కార్మికుల యొక్క ఆగ్రహానికి గురికాక ఈ ప్రభుత్వాలు గురికాక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.